సార్ మీ పేరు, ఏం చేస్తుంటారండి?
రమేష్, Army retired.
ఎట్లా ఉందండి రిటైర్మెంట్ లైఫ్? ఇంతకుముందు ఎక్కడండి జాబ్?
ఆర్మీలో మెడికల్లో చేశాను all over India.
Last 5 years observe చేశారు, చూసారు. సో ఇప్పుడు జరుగుతుంది 1 year complete అయింది. What is the difference అంటే
ఆ రెండింటిని కంపేర్ చేసుకుంటేనా బెటర్.
విధంగా బెటర్ అంటున్నారు.
మెయిన్లీ మనం ఏం చూస్తాము, మనం సరౌండింగ్ మనం క్లీన్ చూస్తాము, రెండోది ఏమో డిసిప్లిన్ చూసుకుంటాము. అంటే బీయింగ్ ఆర్మీ పర్సన్ అని చెప్పి నేను డిసిప్లిన్ చూసుకుంటాను, షిఫ్ట్నెస్ చూసుకుంటాము. ఈ మూటిలో బెటర్ థింగ్ కనిపిస్తుంది. ఎందుకంటే ప్రాపర్ గా వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు ప్రాపర్ గా క్లీనింగ్ చేస్తున్నారు, కన్జర్వెన్స్ వాళ్ళు వచ్చేసి రోడ్లు శుభ్రం చేస్తున్నారు. ఇంకో రకంగా చెప్పాలంటే రోడ్లు కూడా కొంచెం ఇంప్రూవ్ అయినాయి compare to last 5 years. రోడ్లు కొంచెం ఇంప్రూవ్ అయినాయి, సాఫీగా వెళ్తాం రోడ్డు మీద. ఇదివరకు ఏంటంటే నడువులు పట్టుకుని వెళ్ళాల్సి వచ్చేది, ఇప్పుడు కొంచెం సాఫీగా వెళ్తున్నాము. అదొకటి మాత్రం కన్ఫర్మ్.
మార్పు వచ్చిందండి రోడ్ల విషయంలో?
యా, 100%.
ఏ ఇబ్బందులు పడ్డారు రోడ్స్ వల్ల?
అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్తుంటే ఎక్కడైనా వెళ్తుంటే అది గుంట తెలీదు, దిగేవాళ్ళం, షాక్ అబ్జర్స్ ఫెయిల్ అయిపోయాయి, ప్లస్ బండికేమో పంచర్లు పడేయి. ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ కాబట్టి 65 సంవత్సరాలు నాకు వయసు, 66, నడువులు పట్టుకుని 2 రోజులు మళ్ళీ బండి ఎక్కడానికి ఆలోచించాల్సి వచ్చేది. ఇవన్నీ అవి కొంచెం ఇంప్రూవ్ అయినాయి. గుంటలు లేకుండా రోడ్డు ప్యాచెస్ అయినా సరే బట్ గుంటలు లేకుండా రోడ్లు అనేది ఒకటి.
గతంలో మనకి 3 రాజధానులు ఉండేది, ఇప్పుడు ఈయన అమరావతి ఏకైక క్యాపిటల్.
మూడు లేవు కదా అప్పుడు, మూడు ఫామ్ కాలేదు, అవి ప్రాపగండా చేశారు మూడు అవుతాయి అవుతాయి అని చెప్పి.
కాలేదు కానీ
బట్ ఎందుకంటే యాజ్ it is Chandrababu Naidu గారు ఫస్ట్ లో ఇంప్లిమెంట్ చేసింది అదే కన్ఫామ్ అనుకున్నాము. మధ్యలో వచ్చి జగన్ గారు వచ్చేసి దాన్ని కాదు అట్లా ఇట్లా, ఒకటి అడ్మినిస్ట్రేటివ్, ఒకటేమో ఇంకో రకంగా, ఇంకోటి ఫైనాన్షియల్ గా అని చెప్పి ఏవో పెట్టారు. బట్ అది ఎంతవరకు సక్సెస్ అనేది ఎవరికి తెలియదు. బట్ అనౌన్స్ అయితే చేశాడు, అది జరగలేదు. బట్ యాజ్ it is ఏంటంటే అమరావతి మన క్యాపిటల్ అని చెప్పి బీయింగ్, ఎందుకంటే నేను కూడా ఇక్కడ ఉండి కాబట్టి నాకు అదే కావాలని చెప్పి అనిపిస్తుంది. క్యాపిటల్ దగ్గరలో ఉంటున్నానని చెప్పి నాకు ఒక ఇది
అంటే చేస్తారా చంద్రబాబు, పూర్తి చేసేస్తారా అమరావతిని? అంటే దేశంలోనే అగ్రగామి నగరంగా తీర్చిదిద్దుతా అని చెప్తున్నారు అమరావతిని.
సంకల్పం అయితే బాగుంది, ప్రయత్నం జరుగుతూ ఉంది, జరుగుతుంది అవుతుందని చెప్పి నేను అనుకుంటాను.
ప్రయత్నం జరుగుతుందా సార్? ఇంతకు ముందు జాబ్స్ కోసం అంతా కూడా బయట స్టేట్స్కి వెళ్ళేవాళ్ళు. సో ఇన్ ఫ్యూచర్లో అయినా సరే ఏపీ వాళ్ళు ఏపీలోనే జాబ్ చేసుకునే స్కోప్ ఉంటుందా? దానికి సంబంధించి IT minister కృషి చేస్తున్నారా అంటే ఏం చెప్తారు లోకేష్ గారు?
కృషి అయితే చాలా చేస్తున్నారు, చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే అది ఎంతవరకు సక్సెస్ అనేది మనము, ఎందుకంటే ఫ్యూచర్ గురించి మనం ఏం చెప్పలేము. నేనేమి భవిష్యవాణి చదువుకోలేదు, దాని గురించి నేను దాని గురించి ఎక్కువ మాట్లాడను. బట్ వీళ్ళు ప్రయత్నం అయితే చేస్తున్నారు, ఆ ప్రయత్నం ఎంతవరకు సక్సెస్ అవుతుంది అని చెప్పి తెలియదు. బట్ నా ఉద్దేశం ఏంటంటే సక్సెస్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మన యువత వచ్చేసి మనకే సర్వీస్ చేసి మన దేశాన్ని, మన ఆంధ్రప్రదేశ్ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా మార్చగలుగుతుందని చెప్పి నా ఉద్దేశం.
ఏం చేస్తుంటారు బ్రో?
కొరియర్లో వర్క్ చేస్తా ఉంటా.
కొరియర్గా.
హ్మ్.
ఎట్లా మీరు కొరియర్ అంటే నిత్యం రోడ్డు మీద వెళ్తుంటారుగా కొరియర్స్ అవ్వడానికి, డెలివరీ చేయడానికి. సో ఎట్లా ఉన్నాయి రోడ్స్, ఎలా ఉన్నాయి ప్రజెంట్?
అంటే కొన్ని చోట్ల బానే ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని చోట్ల బానే ఏశారు.
ఇంతకుముందు ఎట్లా ఉండే ఆ రోడ్స్?
అంతకుముందు గుంతలుగా తెలిసిందేగా అంతకుముందు ఎలా ఉండేదో.
ఏ విధంగా ఇబ్బందులు పడేవారు బ్రదర్ అప్పుడు? రోడ్లు గుంతలు ఉన్నాయని చెప్తున్నారు కదా.
గుంతలు అంటే ఇప్పుడు అదే బండి సరిగా వెళ్ళకపోవడం, పంచర్ అయిపోవడం.
చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం కాలం అయితే పూర్తి అయిపోయింది. అసలు రాష్ట్రంలో కానీ మీ పరిసర ప్రాంతాలు కానీ ఏమైనా మార్పులు వచ్చాయి అసలు ఈ సంవత్సర కాలంలో?
వచ్చినాయి, చాలా మార్పులు వచ్చినాయి. రోడ్లు వేయించడం, ఇప్పుడు అందరూ తల్లికి వందనం పడింది. రేషన్ కూడా ఇదివరకు బండ్లు వచ్చాయి, అలా కాకుండా ఎవరు కావాలంటే వాళ్ళు స్టోర్కి వెళ్ళి తీసుకునే ఆప్షన్ పెట్టారు, అది కూడా బాగుంది.
అంటే గత 5 ఏళ్ళు చూసారు, ఇప్పుడు సంవత్సరం చూసారు, ఏది బెటర్ అనిపిస్తుంది మీకు?
నాకైతే టీడీపీ ప్రభుత్వం బెటర్ అనిపిస్తుంది.
ఎందుకు అంటే?
ఎందుకంటే కూటమి ప్రభుత్వం కదా, ముగ్గురు కలిసిన ప్రభుత్వం కాబట్టి ప్రజలకు మంచి జరిగిద్దని చెప్పి నమ్మకం ఉంది.
చంద్రబాబు నాయుడు పాలనలో ప్రజలంతా హ్యాపీగానే ఉన్నారా? అంటే మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, లేదంటే ఇంకెవరైనా
అందరూ హ్యాపీగా ఉంటున్నారు. ఆయన రావాలని కోరుకుంటున్నాం మేము. ఎంతవరకు ఆయన వచ్చారు, అందరూ హ్యాపీగానే ఉన్నారు.
డెవలప్మెంట్ చేస్తున్నారా? అంటే గతంలో ఎక్కడ కూడా అభివృద్ధి లేదని చెప్పారు. సో ఇప్పుడు మరి ఈయన వచ్చారు కదా, అమరావతి కానీ పోలవరం కానీ సంథింగ్ ఇంకేమైనా చేస్తున్నారా? అసలు పనులు జరుగుతున్నాయా?
జరుగుతుంది, వర్క్ జరుగుతుంది, ప్రస్తుతానికి జరుగుతుంది.
మాట్లాడుతుంటారు కదా, సో ఎట్లా ఏం చెప్తున్నారు జనరల్ గా మాట్లాడేటప్పుడు? ఏంటి చంద్రబాబు బెటర్ అంటున్నారా లేదంటే జగన్ బెటర్ అంటున్నారా?
చాలా మంది వరకు అయితే ఇప్పుడున్న ప్రభుత్వమే బెటర్ అంటున్నారు. ఇంకా నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తుందా అనేది వాళ్ళు కొంచెం భయపడుతున్నారు. మళ్ళీ టీడీపీ రావాలని కోరుకుంటున్నారు చాలా మంది
మళ్ళా కూడా టీడీపీ రావాలని అనుకుంటున్నారు.
అనుకుంటున్నారు.
ఏం చేస్తుంటారండి?
చిన్న గుడ్లు వ్యాపారం
బాగానే నడుస్తుందండి. సరే, ఏం లేదు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి సంవత్సర కాలం పూర్తయిందండి. ఎట్లా ఉంది ఆయన పరిపాలన తీరు కావచ్చు, ప్రజలకు ఏమనిపిస్తుంది?
బాగానే ఉంది, బాగానే ఉంది. రోడ్లు బాగుపడ్డాయి. ముఖ్యంగా లేబర్కి పని దొరుకుతుంది. ఈరోజు నాకు పని లేదు అన్న ఇది లేదు, అందరూ పనులు వెళ్తున్నారు బాగా.
మేజర్ గా గతానికి ఇప్పటికి అంటే ఏం మార్పు గమనించారు మీరు ఏడాది కాలంలో?
గతంలో లేబర్కి ఉపాధి లేదు.
సూపర్ 6 లో బాగా హామీలన్నీ నెరవేరుస్తున్నారా? కుటుంబానికి ఏమొచ్చాయి, ఏ పథకాలు వచ్చాయి? గ్యాస్,
రెండు బండ్లు వచ్చింది మాకు. ఇప్పుడు
రోడ్లు ఏమైనా మార్పు వచ్చిందండి గతంలో ఉన్న రోడ్లకి ఇప్పుడు రోడ్లకి?
నేను వాస్తవంగా నా వృత్తి డ్రైవర్. ఇప్పుడు నేను ప్రయాణం చేస్తున్నా, ఎటన్నా వెళ్ళాలన్నా చేయాలన్నా కూడా హైవేలు బాగున్నాయి. మామూలుగా మిగతా రోడ్లు కూడా సూపర్గా ఉన్నాయి. సర్వీస్ రోడ్లు కానీ రోడ్స్ కానీ ఏం సరే 60-70 కిలోమీటర్లు వెళ్ళిపోయింది.
లింక్ రోడ్స్ కావచ్చు, ఇవన్నీ బాగా ఓకే
ఇదివరకు జర్నీ సాగేది కాదు, ఇప్పుడు బాగుంది.
సార్. కూటమి గవర్నమెంట్ వచ్చి సంవత్సర కాలం పూర్తయిందండి. ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఏమైనా మార్పులు వచ్చాయండి?
పోయిన ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం కోసం ప్రయత్నించాం, అలాగే వచ్చింది.
అంటే ఏంటండి మార్పు ఏమొచ్చింది అనుకుంటున్నారు? అంటే మనం కంపేర్ చేసుకుంటాం కదా గతానికి ఇప్పటికని చెప్పి.
పెన్షన్లు అవి కానీ, అది రోడ్లు వేయటం కానీ అన్నీ బాగున్నాయని, అమరావతి గురించి కూడా బాగుంటుందని ఆశిస్తున్నాం.
రోడ్స్ కానీ ఇవన్నీ మీరు బైక్ మీద వెళ్తుంటారు కదా, ఎట్లా ఉన్నాయండి? ఇంతకుముందు ఎట్లా ఉండేవి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయండి?
ఇదివరకు కన్నా ఇప్పుడు చాలా బాగున్నాయి.
ఇదివరకు ఎట్లా ఉండేవండి అప్పుడు?
అప్పుడు గోతులు ఎక్కువగా ఉండేవి. ఈ రోడ్డే చూస్తేనా దాని ముందంతా గోతులుగా ఉండేవి. అలాంటిది ఇప్పుడు బాగుంది.
ఎలాంటి ఇబ్బందులు పడేవారండి రోడ్లు గుంతలు ఉండడం వల్ల?
రోడ్డు బాగా డిప్రెషన్ అయ్యేది. మాకు సైడ్ వీల్స్ ఉన్నాయి, అవి ఇరిగిపోయేది. దానివల్ల మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళాలన్నా ప్రాబ్లం, ఎవరన్నా వచ్చి తోసి ఎక్కి వెళ్ళటంతో బాగా ఇబ్బందిగా ఉంది. అందువల్ల బాగానే ఉంది.
ఇప్పుడైతే బాగానే ఉందండి.
ఓకే. ఏం చేస్తుంటారండి?
Loco pilot.
Infrastructure కావచ్చు, ఏదైనా డెవలప్మెంట్ కానీ ఎట్లా ఉంది ఏంటని అడుగుతాను.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఇప్పుడు రాజధానిలో డెవలప్ చేస్తున్నారు, చూస్తున్నాము. తనకైతే బాగానే చేస్తున్నారు. ఇదివరకు కూడా ఆయన కల్పించారు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆయన ఎంతో IT develop చేశారు. చాలా మంది ఈ రోజు పిల్లలు చాలా మంది అందరూ కూడాను ఎంతో కొంత ఇబ్బంది పడకుండా హ్యాపీగా బతుకుతున్నారు అంటే ఆ సాఫ్ట్వేర్ వల్ల. సాఫ్ట్వేర్ చాలా ఆదుకుంది. మిగతా ఉద్యోగాలు ఉన్నా లేకపోయినా ఈ సాఫ్ట్వేర్ లోనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక చిన్న చిన్న కోర్సు చేసేసుకొని నాలుగు డబ్బులు సంపాదించుకొని హాయిగా బతుకుతున్నారు. నేను అనుకున్నది, నేను నమ్మింది ఏంటంటే ఈ సాఫ్ట్వేర్ వల్ల ఈ రోజు పిల్లలు కొంతవరకు హ్యాపీగా ఉన్నారు, అంత లోటు తెలియకుండా బతుకుతున్నారని నా ఉద్దేశం.
లాస్ట్ 5 years చూసారు, రోడ్స్ ఎలా ఉన్నాయి? ఇంతకుముందు రోడ్స్ ఎట్లా ఉంటే ఇప్పుడు ఏమైనా రోడ్స్ ఏమైనా మార్పు వచ్చిందంటారు? ఎందుకంటే ఆయన ఏమో ఆ గుంతలన్నీ పూడుస్తాము, రోడ్లు వేస్తాం అనేసి అయితే వేసామని చెప్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు.
ఆ విషయంలో మాత్రం సాటిస్ఫాక్షన్ గానే ఉన్నాము. ఇదివరకు రోడ్లు చూస్తే చాలా అధ్వాన్నంగా ఉండేవి. అయితే ఇప్పుడు రోడ్లు బాగానే వేశారు చక్కగా. ఏదో వెళ్తున్నాం అంటే గతుకులు గుంటలు అంటే రోజు బాడీ అంతా కదిలిపోయిద్ది. ఇప్పుడు రోడ్లు బాగానే వేశారు కాబట్టి బాగానే ఉందిలేండి, ప్రాబ్లం ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆటోమేటిక్గా చేస్తారు, ఆయనకి మంచి ఐడియా ఉంది. ఇదివరకు 15-25 ఏళ్ళుగా ఆయన సీఎంగా చేశారు కాబట్టి.
మేడం గారు మీ పేరండి?
నా పేరు నాగమణి.
మార్కెట్కి వచ్చారండి. ఎట్లా ఉన్నాయి కాయగూరల ధరలు?
మార్కెట్కి వచ్చాను. కాయగూరలు మామూలుగానే ఉన్నాయి, మరీ అంత రేటుగా లేవు, బాగానే ఉన్నాయి.
గ్రాసరీస్ ఎలా ఉన్నాయండి? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సర కాలం పూర్తయిందమ్మా. ఎట్లా ఉంది ఆయన పరిపాలన? ఆయన చెప్పిన హామీలు ఏమైనా నెరవేరుస్తున్నారా లేదా? అంటే భాగంగా గ్యాస్ ఒకటి ఇస్తామన్నారు కదమ్మా,
నెరవేర్చుకుంటూ వస్తున్నారు. మాకు ఇప్పుడు రెండోసారి కూడా వచ్చింది. వెంటనే డబ్బులు కూడా పడుతున్నాయి.
వెంటనే అంటే మనం బుక్ చేసుకుంటే తర్వాత డబ్బులు అమౌంట్ ఇంత గత 5 ఏళ్ళు చూసారు, ఇప్పుడు ఏమో ఏడాది అవుతుంది.
అమౌంట్ పడుతుంది.
రెండింటికి ఏం తేడా గమనించారు ఈ పాలనలో?
తేడా అంటే కొంచెం ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉందండి. గొడవలు కొంచెం మనుషుల మాట తీరు కానీ ఏదైనా కొంచెం బాగుంది అనిపిస్తుంది మాకు.
గతంలో ఎలా ఉండేది?
గతంలో అంటే కొంచెం చాలా స్పీడు, మరి ఆయన ఉన్నా కానీ నోరు అదుపులో పెట్టుకొని ఇవ్వాల జనాల్ని, మరి అలా అలా చేశారు. మరి అందువల్ల
మరి చంద్రబాబు బాగానే చేస్తున్నారా?
బాగానే చేస్తున్నారు.
కానీ ఏమైనా మార్పులు వచ్చాయమ్మా?
అసలు మెయిన్ చూసేదే ఆయన, రోడ్లు అన్ని బాగానే చేస్తాడు ఆయన.
పిల్లలకి ఉద్యోగాలు కానీ ఇవన్నీ తీసుకొస్తారంటారా? ఉద్యోగాలు ఇప్పిస్తారు?
ఉద్యోగాలంటే ఆయన స్టూడెంట్ గురించి కూడా బాగా ఆలోచిస్తాడు ఆయన. వాళ్ళు ముందుకు వెళ్ళాలి, మంచిగా బాగుపడాలని కూడా ఆయన చూస్తాడు, అది ఆలోచిస్తాడు ఆయన.